ఇది ఇప్పటి వరకు మనం చంద్రబాబు ఆయన యొక్క రాజకీయ విధానాలు, ఆయన పబ్లిసిటీ పిచ్చి కొద్దీ జనాల్ని ఎలా చంపేస్తాడు, ఆ తర్వాత చంద్రబాబుతో పెట్టుకుంటే జనాలు మటాష్ అయిపోతారన్న ధోరణిలో జనం మాట్లాడుకోవడము, లాస్ట్కి ఒకనొక సమయంలో జూనియర్ ఎన్టీఆర్ వచ్చి చంద్రబాబుని కి సపోర్ట్గా, tdp సపోర్ట్గా పబ్లిసిటీ చేస్తే అతను కూడా యాక్సిడెంట్ కావడం, ఆ తర్వాత మొన్న ఈ మధ్య లోకేష్ పాదయాత్ర జరిగితే అక్కడ ఫస్ట్ డే వన్నే తారకరత్న కింద పడిపోవడం, ఆ తర్వాత మూడో రోజు బచ్చుల అర్జునుడు అనే వ్యక్తి ఇట్లాగే పా పాదయాత్రకు రావడం, ఒక నెల రోజుల పాటు ఉండడం, బెడ్ మీద చనిపోవడం. తారకరత్న పరిస్థితి కూడా అంతే. అంటే తండ్రి కొడుకులు బాప్ ఏక నెంబరి బెటా దశ నెంబరి అన్న ధోరణిలో లోకేష్ కూడా ఐదేళ్లకు పార్ట్ టూగా తయారైపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అదే సమయంలో సీనియర్ ఎన్టీఆర్ని అయితే ఆయన్ని కుంగబెట్టి ఆయన దగ్గర నుంచి లాగేసుకుని కుర్చీ లాగేసుకుని కుంగదీసి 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 ఆయన చనిపోయేటట్టు చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ తర్వాత బాబాయ్ రామ్మూర్తి నాయుడు ఈ రోజున వివేకానంద రెడ్డిని ఎవరు చంపారు ఎవరు చంపారు గుచ్చి గుచ్చి మీరే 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 అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఆయన యొక్క బృందాన్ని ఆయన కుటుంబాన్ని ఇరికించే ప్రయత్నం చేస్తున్న నారా వారి కుటుంబం, నారా రామ్మూర్తి నాయుడు ఏమైపోయాడు, ఆయనకి మెంటలకిచ్చి పిచ్చెక్కిచ్చేసి దూరం చేయించడం, ఇలాంటివి ఇంకా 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 ఎన్నో ఉన్నాయన్న ధోరణిలో ఈ రోజున సోషల్ మీడియాలో ట్రోల్ ఎత్తిపోతుంది. అసలు బాబుతో టచ్ చేసి ఇంకా బాబు కంటి ముందు చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక బాలయోగి కావచ్చు, ఒక ఎర్రన్నాయుడు కావచ్చు, ఎలిమినేటి మాధవరెడ్డి కావచ్చు, ఇలా చాలామంది లీడర్లు ఆయన ముందు అంతరించిపోవడము, ఆయన కంటి ముందు ఏ చిన్న వ్యక్తి కానీ ఎవరు కానీ ఎదిగే పరిస్థితి లేకపోవడం, ఇలాంటి చాలా ఉన్నాయన్న ధోరణిలో మనం సోషల్ మీడియాలో చాలా తీవ్రమైన ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి, చాలా తీవ్రమైన కామెంట్లు ఇదవుతున్నాయి. బాబు ఎక్కడుంటే అక్కడ అరిష్టము, వానలు కూడా పడవు, బాబు అడుగు పెడితే అది మరణ మృదంగం మోగుద్ది అన్న ధోరణిలో వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.